Hello hi, welcome back to fun with Nandu 1989. జ్వరం నోటికి పుల్లగా తీయగా అలా తినాలనిపిస్తుంది కదా, నోరంతా చేదుగా అయిపోయి. సో మా బాబు పరిస్థితి కూడా అదే. మా పెద్ద బాబు కొంచెం ఫీవరిష్గా ఉండి కోల్డ్ కాఫ్ వచ్చేసింది. సో తనకి ఏం తినలేకపోతున్నాడని ఇట్లా అల్లం పచ్చడి చేస్తున్నాను. దానికోసం నేను పచ్చడి మూకిడి పెట్టేసుకున్నాను. ఇందులోనే నేను మోస్ట్లీ పచ్చళ్ళన్నీ వేపుకుంటాను అనమాట. నేను పచ్చళ్ళు కొంచెం ఎక్కువగానే చేస్తుంటాను. సో ఆ మూకిడి పచ్చళ్ళ కోసం సపరేట్గా పెట్టుకున్నాను. ఇక్కడైతే కొన్ని థింగ్స్ కూడా తీసుకున్నాను. ఎండుమిర్చి, బెల్లం, కరివేపాకు అండ్ అలాగే కొంచెం చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవి. సో స్లో ఫ్లేమ్లో పెట్టి మనం అల్లాన్ని వేయించుకోవాలి. హైలో పెట్టడం వల్ల అల్లం అయితే వేగిపోద్ది కానీ లోపల వరకు వేగదు. కాబట్టి స్లోలోనే పెట్టుకుని అల్లాన్ని వేయించుకోండి. అల్లం బాగా వేగాక 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. నేను కొంచెం అల్లమే చేస్తున్నాను కాబట్టి ఈ ధనియాలు సరిపోతాయి. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నట్లయితే ఎక్కువ పెంచుకోండి ధనియాల క్వాంటిటీ కూడా. సో ఆ తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ 5 6 యాడ్ చేసుకుంటున్నాను. అంటే నేను తీసుకున్న అల్లానికి ఇవి చాలు. మా బాబుకి కాబట్టి ఇంతకంటే ఎక్కువ కారం ఉంటే తను తినలేడు, అందుకే నేను కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడు లోపల వరకు వెళ్ళి వేగుతాయి. ఆ తర్వాత నేను సాయి మినపప్పు ఒక స్పూన్ కూడా వేయించుకుంటున్నాను. మంట మాత్రం చిన్నగానే పెట్టుకోవాలి. హైలో పెట్టేయడం వల్ల మాడిపోయి పచ్చడి టేస్ట్ అంతా పోతుంది. ఇవి స్లోలో వేయించుకోవడం వల్ల మాత్రమే బాగా వేగుతాయి, పచ్చడి కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే మనము ఒక 4-5 ఆకులు కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాము. మంచి ఫ్లేవర్ ఉంటుంది పచ్చడి. సో 4-5 ఆకులు సరిపోతాయి, అంతకంటే అవసరం లేదు. సో ఇట్లా నేను ఇక్కడ పచ్చడి అంతా కూడా వేయించుకుంటున్నాను చక్కగా లోపల వరకు వేగేదాకా. సో పచ్చడి వేగిన తర్వాత మనం చూసారా మీకు ఎలా కనపడుతుందో, పచ్చడి వేగినట్టు తెలుస్తుందా? సో పచ్చడి వేగిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో పెట్టుకున్న తర్వాత కొంచెం బెల్లం, అంటే నేను జస్ట్ ఒక 40 గ్రామ్స్ అట్లా ఉంటుంది ఈ బెల్లం తీసుకుని జస్ట్ కొన్ని నీళ్ళు పోసుకుని బెల్లం కరిగితే చాలండి, పాకం అలా ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇక్కడ బెల్లం కరిగింది. సో నేనైతే ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాను ఆ బెల్లాన్ని కూడా. ఇక్కడైతే ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా గుజ్జు తీసి పెట్టుకున్నాను. సో ఈ పాకము నెక్స్ట్ ఈ గుజ్జు పక్కన పెట్టేసుకున్నాము. మనం ఆల్రెడీ వేపుకున్న ఈ అల్లం ఏవైతే ఉన్నాయో దినుసులు అవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, అది సరిపోతుంది పచ్చడికి. సో అందులో వేసేసుకున్నాను. ఇక్కడ కొంచెం చల్లారాకనే వేయండి, మరీ వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే మనకి ఇబ్బంది అవుతుంది. సో చల్లారిన తర్వాత దానికి కావాల్సిన, అంటే ఎంత సరిపోతుందో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి.
యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇంగు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. పోపు పెట్టుకునేటట్టుగా ఉంటే తర్వాత పోపులో వేసుకోవచ్చు, పెట్టుకోకపోతే డైరెక్ట్ ఇందులోనే యాడ్ చేసేసుకోండి. నేను ఇట్లా గ్రైండ్ చేశాను, కనిపిస్తుంది కదా, ఇట్లా అయింది గ్రైండ్ చేసింది. ఆ తర్వాత ఇందులోనే నేను గుజ్జు చింతపండు ఆల్రెడీ గుజ్జుగా తీసి పెట్టుకున్నాను కదా, అది కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకుని ఆ తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకుందాము. సో మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ బెల్లం పాకం కూడా పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోండి. మధ్యలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో చింతపండు గుజ్జు కానీ పాకం కానీ మీకు చాలా అనిపిస్తే ఆపేసుకోవచ్చు, కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ చేసుకోవచ్చు. సో నాకైతే రెండు కరెక్ట్గా సరిపోయినాయి. పచ్చడి చూసారుగా ఇట్లా తయారైంది. ఈ పచ్చడి నిజంగానే కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే ఎంత అన్నమైనా తినేస్తామో అంత టేస్టీగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ నేను మా బాబు కోసం చేసిన అల్లం పచ్చడి. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ పచ్చడితో కనుక జ్వరంగా ఉన్నవాళ్ళు అన్నం తినడం మొదలు పెడితే ఎంత అన్నమైనా తినేస్తారండి ఖచ్చితంగా.